Prema Yuddham episode eight. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. వరుణ్ సార్ ఇక్కడికి వస్తారా అని అమృత ఆలోచిస్తూ ఉండగా తన ఎదురుగా ఒక కారు వచ్చి ఆగగానే అమృత కారు వైపు చూస్తుంటే ఇంతలో కారు విండో ఓపెన్ చేయగానే లోపల ఉన్న వరుణ్ణి చూసి అమృత ఒక క్షణం షాక్ అవుతుంది. వరుణ్ హారన్ కొట్టగానే అమృత నార్మల్ అయ్యి, ఇప్పుడు నేను వరుణ్ సార్ కారు ఎక్కాలా, ఎందుకు నాకు ఇంత టెన్షన్గా అనిపిస్తుంది అని అమృత అనుకుంటూ ఉండగా అమృత ఆలోచిస్తూ ఉండటం చూసి ఇంకా వరుణ్ కారు దిగి అమృత దగ్గరికి వస్తాడు. వరుణ్ణి చూసి అమృత తడబడుతూ గుడ్ మార్నింగ్ సార్ అని చిన్నగా అంటుంది. గుడ్ మార్నింగ్ అమృత, కారెక్కకుండా ఏం ఆలోచిస్తున్నావు అని వరుణ్ అడుగుతుంటే నథింగ్ అని అమృత చిన్నగా చెప్పగానే వరుణ్ కార్ డోర్ ఓపెన్ చేస్తాడు. అమృతకి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. వరుణ్ ఒక బిగ్ బిజినెస్ మ్యాన్, అలాంటిది తన కోసం వరుణ్ కారు డోర్ ఓపెన్ చేయగానే అమృతకి ఏమీ అర్థం కాదు. మౌనంగా కారెక్కి కూర్చోగానే వరుణ్ కార్ డోర్ వేసి తను వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చుని సీట్ బెల్ట్ పెట్టుకో అమృత అని చెప్పగానే అమృత వెంటనే సీట్ బెల్ట్ పెట్టుకుంటుంది. ఇంకా వరుణ్ కారు స్టార్ట్ చేస్తాడు. వరుణ్ణి తను ఎలా అర్థం చేసుకోవాలో కూడా అమృతకి అర్థం కాదు. అలాగే ఆలోచిస్తూ ఉంటుంది. వరుణ్ కూడా తన ఫోన్ కాల్స్లో తను చాలా బిజీగా ఉంటాడు. అమృతతో మాట్లాడే టైం కూడా వరుణ్కి ఉండదు. ఇంకా వరుణ్ కారు ఆఫీస్కి చేరుకుంటుంది. అమృత ఏదో ఆలోచిస్తూ అలాగే నడుచుకుంటూ లిఫ్ట్ వైపుకి వెళ్తుంటే వరుణ్ వెంటనే అమృత చేతిని పట్టుకుంటాడు. అమృత ఒక్కసారిగా ఉలిక్కిపడి అప్పుడు తన ఆలోచనల నుండి బయటకొచ్చి వరుణ్ వైపు చూస్తుంది. ఏం ఆలోచిస్తున్నావు అమృత, అటెక్కడికి వెళ్తున్నావు? మనం వెళ్లాల్సింది ఇటు అని చెప్పి వరుణ్ అమృత చేతిని పట్టుకుని తన పర్సనల్ లిఫ్ట్ వైపుకి తీసుకుని వెళ్తాడు. అమృత వరుణ్ పట్టుకున్న చేతివైపు అలాగే చూస్తూ ఉంటుంది. ఇంకా వరుణ్ తన పర్సనల్ లిఫ్ట్లో నుండి డైరెక్ట్గా ఫిఫ్త్ ఫ్లోర్కి చేరుకుంటాడు. రేపటి నుండి నువ్వు ఈ లిఫ్ట్ మాత్రమే యూజ్ చేయాలి, అది స్టాఫ్కి సంబంధించింది, ఓకేనా అని చెప్పి వరుణ్ తన ఛాంబర్లోకి వెళ్ళి తన సీట్లో కూర్చుని ల్యాప్టాప్ ఆన్ చేస్తాడు. వరుణ్ అన్నదానికి అమృతకి అర్థం కాక, అంటే నేను ఈ కంపెనీలో వర్క్ చేసే స్టాఫ్ని కాదా అని ఆలోచిస్తూ తను వెళ్ళి తన ప్లేస్లో కూర్చుంటుంది.
ఇంకొన్ని రోజుల్లో ఒక బిగ్ టెండర్ వెయ్యాలి కాబట్టి వరుణ్ ఆ వర్క్లో బిజీగా ఉంటాడు. అమృతకి ఏం చేయాలో అర్థం కాదు. ఒకసారి వరుణ్ వైపు చూస్తుంది. వరుణ్ చాలా సీరియస్గా వర్క్ చేస్తూ ఉండటం చూసి, ఇదేమీ నాకు కొత్త కాదు కదా, ఈ వరుణ్ సార్కి ఈ ల్యాప్టాప్ తప్ప ఇంకెవరూ అవసరం లేదనుకుంటా అని అమృతకి ఏం చేయాలో అర్థం కాక బ్యాగ్లో నుండి తన మొబైల్ తీసి ఏం చేద్దాం అని ఆలోచిస్తూ ఇంకా మొబైల్లో గేమ్ ఆడుతూ ఉంటుంది. అమృత గేమ్లో ఎంతలా ఇన్వాల్వ్ అవుతుంది అంటే ఛాంబర్లోకి ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారో కూడా అబ్జర్వ్ చేయదు. వరుణ్ చాలా బిజీగా ఉన్నప్పుడు భైరవ్ ఫైల్ తీసుకుని వచ్చి వరుణ్ దగ్గర సిగ్నేచర్ తీసుకుంటాడు. వరుణ్ సిగ్నేచర్ చేసిన తర్వాత భైరవ్ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. అప్పుడు వరుణ్ చూపు అమృత పైన పడుతుంది. హోషిట్, అమృత ఉందని విషయమే మర్చిపోయాను. ఈ టెండర్ హడావిడిలో అసలేమీ గుర్తుండటం లేదు అని వరుణ్ మనసులో అనుకుంటూ అమృత వైపు చూస్తుంటే అమృత మాత్రం చాలా సీరియస్గా మొబైల్లో ఏదో చేస్తూ ఉండటం గమనించి, అంత సీరియస్గా మొబైల్లో ఏం చేస్తుంది అమ్మాయి అని వరుణ్ మనసులో అనుకుంటూ తన చైర్లో నుండి లేచి అమృత దగ్గరికి వస్తాడు. వరుణ్ తన దగ్గరికి రావడం కూడా అమృత గమనించదు. అమృత గేమ్ ఆడుతూ ఈ రూమ్ ఓపెన్ చేయడానికి కీ ఎక్కడుంది, క్లూస్ కూడా అయిపోయాయని అమృత టెన్షన్గా గేమ్ వైపు చూస్తుంటే వరుణ్ అమృత అంత సీరియస్గా ఏం చేస్తుందా అని తన దగ్గరికి వచ్చేసరికి అమృత గేమ్ ఆడటం చూడగానే వరుణ్ పెదవులపైన చిరునవ్వు వస్తుంది. వరుణ్ తన ఫింగర్తో కీ ఉన్న ప్లేస్పై టచ్ చేయగానే అమృత ఆడుతున్న గేమ్లో డోర్ అనేది ఓపెన్ అవ్వగానే వావ్, టాస్క్ కంప్లీటెడ్ అని అమృత నవ్వుతూ ఒక్కసారిగా పైకి చూడగానే తన పక్కనే వరుణ్ ఉండటం చూసి అమృత కంగారుగా లేచి నుంచుని తన చేతిలో ఉన్న మొబైల్ని కిందకు వదిలేస్తుంది. మొబైలు కింద పడకుండా వరుణ్ పట్టుకుంది. ఏమైంది, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని వరుణ్ మొబైల్ని అమృత చేతిలో పెట్టగానే అమృతకి మాత్రం తన గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంది. ఇప్పుడు వరుణ్ ఏమంటాడో అని అమృతకి చాలా భయం వేస్తూ ఉంటుంది. అమృత, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, నీ గేమ్స్ అంటే అంత ఇష్టమా అని వరుణ్ అడుగుతుంటే అది అని అమృత తడబడుతూ వర్కేమీ లేదు, ట్రైనింగ్ అని ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే సరే పద, నీకు ఒక వన్ అవర్ ట్రైనింగ్ ఇస్తాను, తర్వాత గేమ్ ఆడుకో అని చెప్పి వరుణ్ అక్కడి నుండి తన టేబుల్ వైపుకి వెళ్తుంటే అంటే నేను గేమ్ ఆడుకున్నా పర్వాలేదా? అదేంటి వర్కింగ్ అవర్లో గేమ్ ఆడుతున్నావని నాపై సీరియస్ అవుతారని అనుకుంటే ఒక్క మాట కూడా నన్ను ఏమీ అనకుండా, పైగా ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత గేమ్ ఆడుకో అంటున్నారు. అసలు ఈ వరుణ్ సార్ మనసులో ఏముంది? ఏమీ అర్థమే చావడం లేదు. దేవుడా, ఈ లయన్ని ఎలా పుట్టించావయ్యా? ఈ లయన్ మనసులో ఏముందో తెలుసుకోవాలంటే ఇంకొక జన్మెత్తాలేమో అని అమృత తన తలని చిన్నగా కొట్టుకుంటూ స్పీడుగా తన ల్యాప్టాప్ తీసుకుని వరుణ్ వెనకాలే వెళ్తుంది. వరుణ్ తన చైర్లో కాకుండా ఆపోజిట్ చైర్లో కూర్చుని అమృతని తన పక్కనే ఉన్న చైర్లో కూర్చోమంటాడు. అమృత కొంచెం కంగారు పడుతూ వరుణ్ పక్కన కూర్చుంటుంది. ఇంకా వరుణ్ అమృత ల్యాప్టాప్ తీసుకుని, అమృత, ఒక పిఏ అంటే అర్థమేంటో తెలుసా? ఆ కంపెనీకి సంబంధించిన ప్రతి సీక్రెట్ ఇన్ఫర్మేషన్ అనేది ఆ కంపెనీ చైర్మన్, సీఈఓతో సహా ఆ కంపెనీ పిఏకి కూడా తెలుస్తుంది. పర్సనల్ సెక్రటరీ అంటే మొత్తం కంపెనీ ఇన్ఫర్మేషన్ తన చేతిలో ఉంటుంది అని అర్థం. ఇప్పుడు నీ ల్యాప్టాప్కి నా ల్యాప్టాప్కి సంబంధించిన యాక్సెస్ అనేది ఇస్తున్నాను. నువ్వు ఈ ల్యాప్టాప్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే అనదర్ పర్సన్స్ నీ ల్యాప్టాప్ కనుక ఓపెన్ చేస్తే మన కంపెనీ ఇన్ఫర్మేషన్ మొత్తం లీక్ అయిపోయినట్టే. సో చాలా జాగ్రత్తగా ఉండాలి అని వరుణ్ చెప్తుంటే అమృతకి చాలా భయంగా అనిపిస్తుంది. వరుణ్ సార్, ఇంత పెద్ద బాధ్యత నా మీద వద్దు అని అమృత కంగారుగా అంటుంటే, అమృత, నేను ఒక వ్యక్తిని నమ్మాను అంటే వాళ్ళని నాకంటే ఎక్కువగా నమ్ముతాను. నాకు నీపై పూర్తి నమ్మకం ఉంది. నీ నుండి నాకు ఎప్పుడు కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అలాంటి సిచ్యువేషన్ నువ్వు ఎప్పుడు కూడా క్రియేట్ చేయవని నాకు తెలుసు. అందుకే నా కంపెనీ యాక్సెస్ నీకు కూడా ఇస్తున్నాను. బట్ నేను చెప్పేది ఏంటంటే ఎవరిని ఈజీగా నమ్మకూడదు, ఓకేనా అని వరుణ్ చెప్తుంటే వరుణ్ తనపై అంత నమ్మకం పెట్టుకున్నందుకు అమృతకి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. కానీ వరుణ్ తనపై పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పుడు కూడా పోగొట్టుకోకూడదని అమృత మనసులో అనుకుని ఓకే సార్ అని చెప్తుంది. ఇంకా వరుణ్ అమృత ల్యాప్టాప్ కూడా కంపెనీ యాక్సెస్ అనేది ఇస్తాడు. చూడిది నా పర్సనల్ మెయిల్ ఐడి. ఎవరెవరు క్లయింట్స్ నన్ను కలవాలని అనుకుంటున్నారు, అలాగే ప్రాజెక్ట్కి సంబంధించిన ప్రతి మెయిల్స్ దీనికి వస్తూ ఉంటాయి. వాటిని చూసి నువ్వు డైలీ నా షెడ్యూల్ అనేది ప్రిపేర్ చేయాలి. నువ్వేమీ టెన్షన్ పడకు. షెడ్యూల్ ఎలా ప్రిపేర్ చేయాలి, ఎలా టైమింగ్స్ మెయింటైన్ చేయాలి, ప్రతిదీ నెమ్మదిగా నేర్చుకుందో కానీ అన్నీ ఒకేసారి రావు అని వరుణ్ చెప్తుంటే అమృత వరుణ్ చెప్పేదానికి చాలా కాన్సన్ట్రేషన్గా వింటూ ఉంటుంది.
ఇంకా వరుణ్ ఒక పిఏ ఎలా ఉండాలో, అలాగే షెడ్యూల్ ఎలా ప్రిపేర్ చేయాలి, ప్రతిదీ వన్ బై వన్ అమృతకి చెప్తూ ఉంటే అమృత రెప్పవేయకుండా అలాగే వరుణ్ చెప్పేది వింటూ వరుణ్ వైపు చూస్తూ ఉంటుంది. వరుణ్ చూపు మాత్రం ల్యాప్టాప్ పైనే ఉంటుంది. వరుణ్ అమృత వైపు చూడగానే అమృత వెంటనే తడబడుతూ నార్మల్ అవుతుంది. అమృత, ఎక్కువ స్ట్రెస్ తీసుకోకు, నీకే డౌట్ ఉన్నా నన్ను అడగొచ్చు, నెమ్మదిగా వర్క్ నేర్చుకో, టెన్షన్ పడకు, సరేనా అని చెప్పగానే అమృత ఓకే అని నెమ్మదిగా అంటుంది. సరే, ఇంకొన్ని రోజుల్లో ఒక టెండర్ వేయాలి, దానికి సంబంధించి కోడ్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఆ టెండర్ మన కంపెనీకి వస్తే మన కంపెనీ ప్రాఫిట్ అనేది పెరుగుతుంది. నువ్వు నెమ్మదిగా నీ వర్క్ చూసుకుంటూ ఉండు, నేను డైలీ ఒక వన్ అవర్ నీకు ట్రైనింగ్ ఇస్తాను. ఫ్రీ టైంలో నువ్వు కావాలంటే గేమ్స్ ఆడుకో అని వరుణ్ చెప్పి అక్కడి నుండి తన సీట్లోకి వెళ్ళి కూర్చుని మళ్ళీ వర్క్లో మునిగిపోతాడు. వరుణ్ చెప్పిన దానికి అమృత పెదవులపై చిరునవ్వు వస్తుంది. మీరు నాకు ఎంత ఫ్రీడమ్ ఇస్తున్నారో మీకు కూడా తెలియదు వరుణ్ సార్. మీ దగ్గర వర్క్ చేయాలంటే నిన్న చాలా భయపడ్డాను, కానీ మీ దగ్గర ఇంత ఫ్రీడమ్ ఉంటుంది అని అస్సలు అనుకోలేదు. ఫస్ట్ డే మిమ్మల్ని చూసినప్పుడు మీ గురించి నేను నా మనసులో చాలా తప్పుగా అనుకున్నాను, కానీ మీతో నెమ్మదిగా ట్రావెల్ చేస్తే మీరేంటో నాకు పూర్తిగా అర్థమవుతుంది అని అమృత ఇంకా తన వర్క్లో బిజీ అయిపోతుంది. ఇంకా ఆ రోజు నుండి అమృత వరుణ్ దగ్గర చాలా ఫ్రీగా ఉంటుంది. వరుణ్ ఒక పక్క టెండర్ గురించి కోడ్ ప్రిపేర్ చేస్తూ, మరో పక్క మైనింగ్ ప్రాజెక్ట్కి సంబంధించినవి చూసుకుంటూ, ఇంకో పక్క అమృతకి డైలీ ట్రైనింగ్ ఇస్తూ తనని కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. ఇలా వరుణ్ డైలీ అమృతని పిక్ చేసుకోవడం, ఈవినింగ్ మళ్ళీ అమృతని డ్రాప్ చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే విజయ్, రాజేష్ ఇద్దరు కూడా అమృత వాళ్ళ ఫ్రెండ్తోనే వెళ్తుంది అనుకుంటారు. విజయ్ ఒక పక్క తన వర్క్ చూసుకుంటూనే మరో పక్క అప్పుడప్పుడు వరుణ్ ఆఫీస్కొచ్చి వరుణ్ గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమోనని చెక్ చేస్తూ ఉంటాడు. విజయ్ ఏం చేస్తున్నాడో కూడా వరుణ్కి తన ప్రతి మూమెంటు తెలుస్తుంది. అలాగే విజయ్ అమృతని ఇబ్బంది పెట్టడం లేదని కూడా తెలిసి తనింకా విజయ్ గురించి ఎక్కువ ఆలోచించడు. ఇలా నెమ్మదిగా రోజులు గడుస్తూ వన్ మంత్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఈ వన్ మంత్లో అమృతకి వరుణ్ పైన ఇష్టం అనేది మొదలవడం, అది నెమ్మదిగా ప్రేమగా మారడం కూడా జరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు వరుణ్ బిహేవియర్, తన యాటిట్యూడ్ అన్నీ అమృతని వరుణ్ వైపుకు అట్రాక్ట్ అయ్యేలాగా చేస్తూ ఉంటాయి.
మరోపక్క విజయ్ అమృతకి తన లవ్ గురించి గుర్తు చేస్తూ ఉంటాడు. విజయ్పై తనకి ఎటువంటి ఫీలింగ్స్ లేనప్పుడు తను ఏం చెప్తుంది? నో అని చెప్తూ నార్మల్గానే విజయ్తో మాట్లాడుతూ ఉంటుంది. మరోపక్క మైనింగ్ పనులు కూడా చాలా స్పీడ్గా జరుగుతూ ఉంటాయి. ఎవరికి ఎటువంటి అనుమానం రాకుండా వరుణ్ గ్రానైట్ ప్రాజెక్ట్ని చాలా సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ ఉంటాడు. ఇంకా వరుణ్ వేయాల్సిన టెండర్ రోజు కూడా రానే వచ్చింది. వరుణ్ అమృతని తీసుకుని టెండర్ ప్లేస్కి చేరుకుంటాడు. ఇంకా వరుణ్ టెండర్ వేయగా ఆ బిగ్ టెండర్ అనేది వరుణ్ కంపెనీకి వస్తుంది. టెండర్ తమ కంపెనీకి రాగానే అమృత ఆనందానికి అస్సలు హద్దులుండవు. అందులోనూ వరుణ్ ఎన్నో డేస్ నుండి టెండర్ని కష్టపడి ప్రిపేర్ చేశాడు. ఇప్పుడు తన కష్టానికి ఫలితం దక్కింది అని అమృతకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ రోజు అమృత వరుణ్ ఇద్దరు కూడా ఆఫీస్కి వచ్చిన తర్వాత వరుణ్ భైరవ్తో స్టాఫ్ మీటింగ్ అరేంజ్ చేయమని చెప్తాడు. ఇంకా స్టాఫ్ అందరూ మీటింగ్ హాల్లోకి చేరుకుంటారు. వరుణ్ స్టేజ్ పైకి రాగానే స్టాఫ్ అందరూ కూడా పిన్ డ్రాప్ సైలెంట్ అయిపోతారు. వరుణ్ స్టాఫ్ అందరి వైపు చూస్తూ, హలో ఎవ్రీవన్, గుడ్ ఈవినింగ్. ఈ మీటింగ్లో మీకు ఒక ఇంపార్టెంట్ న్యూస్ అనేది షేర్ చేయాలని అనుకుంటున్నాను. ఈరోజు మన కంపెనీకి ఒక బిగ్ ప్రాజెక్ట్ అనేది రావడం జరిగింది అని వరుణ్ చెప్పగానే అందరూ గట్టిగా క్లాప్స్ కొడతారు. మన కంపెనీకి ప్రాజెక్ట్ వచ్చిందని నాకు పార్టీ ఇవ్వడం అలాంటివి అస్సలు ఇష్టం ఉండదు. వాటి కోసం మనీ వేస్ట్ చేయడం, టైం వేస్ట్ చేయడం రెండు కూడా నాకు నచ్చవు. ఈ కంపెనీ ఇంత సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నందుకు కారణం నేనొక్కడిని మాత్రమే కాదు, ఈ కంపెనీ ఇంత సక్సెస్ఫుల్గా రన్ అవ్వడానికి కారణం మీరు కూడా. సో అందువల్లే ఈ కంపెనీ నెంబర్ వన్ పొజిషన్లో ఉంది. ఇంకా ఈ టెండర్ మన కంపెనీకి ఓకే అయిన కారణంగా ప్రతి ఒక్క ఎంప్లాయీకి బోనస్ అనేది డిక్లేర్ చేస్తున్నాను. ఈ ప్రాజెక్ట్ కూడా అంతే సక్సెస్ఫుల్గా ఇన్ టైంలో క్లోజ్ చేద్దాం అని వరుణ్ చెప్పగానే ఒక్కసారిగా అందరి కళ్ళల్లో ఆనందం వస్తుంది. అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టగానే వరుణ్ thank you అని చెప్పి ఇంక అక్కడి నుండి తన ఛాంబర్కి వెళ్ళిపోతాడు. వరుణ్ మాట్లాడుతున్నంతసేపు అమృత వరుణ్ వైపు చూస్తూనే ఉంటుంది. చాలా కంపెనీస్లో ఏదైనా ప్రాజెక్ట్ ఓకే అయితే వాళ్ళు పార్టీ ఇవ్వడం అలాంటివి చేస్తూ ఉంటారు. కానీ వరుణ్ ఎంత మెచ్యూర్డ్గా ఆలోచించాడు. మరొకసారి వరుణ్ అమృత మనసులోని ప్లేస్ని సంపాదిస్తాడు. అప్పటి వరకు వరుణ్ పైన నెమ్మదిగా మొదలైన అమృత ప్రేమ అనేది ఇప్పుడు వరుణ్ బిహేవియర్కి, క్యారెక్టర్కి ఇంకా అమృత వరుణ్ వైపు పూర్తిగా అట్రాక్ట్ అవుతుంది. కొన్ని రోజుల్లోనే అమృతకి తెలియకుండానే వరుణ్ అమృత మనసులోకి వచ్చేస్తాడు. అమృత చాంబర్లోకి వెళ్ళిన తర్వాత వరుణ్ ఫోన్ మాట్లాడుతుండటం చూసి అమృత వెళ్ళి తన సీట్లో కూర్చుంటుంది.
అమృత మనసంతా చాలా గజిబిజి గందరగోళంగా అనిపిస్తుంది. అసలు తను ఎక్కడి నుంచి వచ్చింది? తను కోరుకుంటుందేంటి? అలా ఎలా కొన్ని రోజుల్లో వరుణ్ణి ప్రేమించగలిగింది? అసలు తను వరుణ్కి సరిపోతుందా? అంత పెద్ద బిజినెస్ మ్యాన్ని తను ప్రేమిస్తున్నానంటే వరుణ్ అసలు యాక్సెప్ట్ చేస్తాడా? తనకి వరుణ్కి ఎంత వ్యత్యాసముంది? అలాంటప్పుడు తన అవన్నీ ఆలోచించకుండా వరుణ్ణి ఎలా తన మనసులో నింపుకుంది? అమృతకి ఏమీ అర్థం కాదు. అమృత వరుణ్ దగ్గరకు వచ్చి ఇంక తన ఇంటికి వెళ్ళిపోతానని చెప్పగానే వరుణ్ వెంటనే అమృత వైపు చూస్తాడు. ఏమైంది అమృత, ఎనీ ప్రాబ్లం అని వరుణ్ అడుగుతుంటే, లేదు సార్, కొంచెం హెడేక్గా ఉంది, మీరు బిజీగా ఉన్నారు కదా, నేను క్యాబ్ బుక్ చేసుకున్నానని చెప్పి అమృత స్పీడ్గా ఛాంబర్లో నుండి బయటికి వెళ్ళిపోగానే వరుణ్కి ఏమీ అర్థం కాదు. వరుణ్ తన కార్ కీస్ తీసుకుని బయటకు వెళ్ళేసరికి అమృత క్యాబ్ ఎక్కి ఆఫీస్ నుండి వెళ్ళిపోతుంది. అమృత బిహేవియర్కి వరుణ్ ఆలోచనలో పడతాడు. అమృత క్యాబ్ ఎక్కిన దగ్గర నుండి తన మనసంతా చాలా చిరాకుగా అనిపిస్తుంది. అసలు తను ఎందుకు ఇక్కడికి వచ్చింది? ఒక వన్ ఇయర్ జాబ్ చేసి తర్వాత మళ్ళీ తన ఊరు వెళ్ళిపోవాలని అనుకుంది. కానీ ఇక్కడ ఏం జరిగింది? తనకి తెలియకుండానే తను వరుణ్ణి ప్రేమించింది. అది ఎలా సాధ్యమైందో కూడా అమృతకి అర్థం కావడం లేదు. ఏమైంది నాకు? నిజంగా పిచ్చి పట్టినట్టు అనిపిస్తుంది. వరుణ్ సార్ నన్ను తన పియ్యేగా పెట్టుకుంటే నాకు కొంచెం కూడా బుద్ధుండక్కర్లేదా? అసలు వరుణ్ సార్ని ఎలా ప్రేమించగలిగాను? తను ఒక పెద్ద కంపెనీకి చైర్మన్. నేను ఆఫ్టర్ ఆల్ తన కంపెనీలో వర్క్ చేసే అమ్మాయిని. అంతేకాకుండా నా స్టేటస్ ఎక్కడా, వరుణ్ సార్ స్టేటస్ ఎక్కడా? నేను ఒక చిన్న పల్లెటూరులో పుట్టాను, అక్కడే పెరిగాను. కానీ ఎందుకు నా మనసు వరుణ్ సార్ని కోరుకుంటుంది? అతను వెనుకున్న ఆస్తి అంటే అస్సలు కాదు. నాకు ఈ ఆస్తి అంతస్తులంటే నే చిరాకు. మరి ఎందుకు నేను వరుణ్ సార్ క్యారెక్టర్కి ఇంతలా అట్రాక్ట్ అయిపోయాను? అవును, ఎందుకు అవ్వకూడదు? ఒక అమ్మాయి ఒక అబ్బాయి నుండి ఇంకేం ఎక్స్పెక్ట్ చేస్తుంది? వరుణ్ సార్ని నేను సిక్స్ మంత్స్ నుండి చూస్తున్నాను. ఎప్పుడు కూడా ఏ అమ్మాయితో కూడా మాట్లాడడం చూడలేదు. అందరి గురించి నాకెందుకు? టూ మంత్స్ నుండి నేను వరుణ్ సార్ ఛాంబర్లోనే ఉంటున్నాను. ఒక్కసారి కూడా వరుణ్ సార్ నాతో తప్పుగా ప్రవర్తించింది లేదు. అసలు ఎంత సిన్సియర్గా వర్క్ చేస్తారు, నా విషయంలో ఎంత కేరింగ్ చూపిస్తారు. ఇంతకంటే అమ్మాయి ఇంకేం కోరుకుంటుంది? అనవసరంగా నేనే ఎక్కువ హోప్స్ పెట్టుకున్నాను. అసలు ఈ వరుణ్ సార్కి ఈ ప్రేమ అనే వాటి మీద నమ్మకమే లేదు. అసలు తన దృష్టిలో తనకంటూ ఒక లైఫ్ ఉంది అని, తన లైఫ్లో ఒక అమ్మాయి ఉండాలని ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకు వరుణ్ సార్ ఇలా స్టోన్లాగా ఉండిపోతున్నారు? తనకంటూ ఫీలింగ్స్ ఏమీ లేవా? ఎప్పుడు బిజినెస్ బిజినెస్ ఇదేనా తన ప్రపంచం? లేదు, నేను వరుణ్ సార్ని ప్రేమించినా కూడా నా ప్రేమని వరుణ్ సార్కి చెప్పాలని అనుకోవడం లేదు.
కానీ వరుణ్ సార్ ఇలా ఉండిపోవడానికి వీల్లేదు. తనని తన ప్రపంచం నుండి బయటకు తీసుకురావాలి. బయట ఎంతో అందమైన ప్రపంచం ఉంది అని వరుణ్ సార్కి పరిచయం చేయాలి. బిజినెస్ ఒకటే కాదు, ఈ ప్రపంచంలో ఇంకా ఎంతో అందమైనవి ఉన్నాయని తను ఆ రూమ్లోనే ఉండిపోయి తను ఏం కోల్పోతున్నాడో వరుణ్ సార్కి తెలిసేలాగా చేయాలి. తనకంటూ ఒక అందమైన లైఫ్ ఉంది అని వరుణ్ సార్ గుర్తించేటట్టు చేయాలి. ఇవన్నీ చేయాలంటే నా వల్ల జరుగుతుందా? కానీ నేను వరుణ్ సార్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. మరి అలాంటప్పుడు వరుణ్ సార్ హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటాను కదా. ఎస్, రేపటి నుండి వరుణ్ సార్ని పూర్తిగా మార్చేటట్టు చేస్తాను. తనకంటూ మరొక ప్రపంచం ఉంది అని, తనకంటూ మరొక అందమైన లైఫ్ ఉంది అని వరుణ్ సార్కి తెలిసేలాగా చేస్తాను. వరుణ్ సార్ నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా తను మాత్రం తన లైఫ్లో ఇలా ఉండిపోవడానికి వీల్లేదు. మిమ్మల్ని పూర్తిగా మారుస్తాను వరుణ్ సార్. మీరు మీ లైఫ్లో ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి. మీ లైఫ్ ఇలాగే ఉండిపోవడానికి అస్సలు వీల్లేదు. దానికోసం ఈ అమృత ఏం చేయడానికైనా రెడీ అని అమృత గట్టిగా నిర్ణయించుకుంటుంది. ఇంకా నెక్స్ట్ డే అమృత మార్నింగే లేచి రెడీ అవుతుంది. విజయ్, రాజేష్ ఇద్దరు కూడా హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అమృత రూమ్లో నుండి బయటకు రాగానే విజయ్ మాట్లాడుతున్నవాడలా కొన్ని క్షణాలు విజయ్ నోటి నుండి మాట కూడా రాదు. అలాగే అమృత వైపు చూస్తూ ఉండిపోతాడు. సడన్గా మాట్లాడే విజయ్ ఎందుకు మాట్లాడడం ఆపేశాడో రాజేష్కి అర్థం కాక పక్కకి చూసేసరికి అక్కడ అమృత తన రూమ్లో నుండి బయటకు వస్తూ ఉంటుంది. రాజేష్ చిన్నగా నవ్వుకుంటూ అమృత వైపు చూసి, ఏంట్రా ఈరోజు ఏదైనా స్పెషలా, శారీ కట్టుకున్నావు అని అడుగుతుంటే విజయ్ అప్పుడు నార్మల్ అయ్యి అమృత వైపు చూసి తనలో తనే చిన్నగా నవ్వుకుంటాడు. అలాంటిది ఏమీ లేదన్నయ్య, నార్మల్గానే కట్టుకున్నానని అమృత అంటుంటే చాలా అంటే చాలా బాగున్నావురా అని రాజేష్ అంటాడు. అవును, మహాలక్ష్మిలాగా ఉంది అని విజయ్ మనసులో అనుకుంటాడు. సరే అన్నయ్య, నేను ఆఫీస్కి స్టార్ట్ అవుతున్నానని చెప్పి ఇంకా అమృత తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని బయటకు వస్తుంది. ఇప్పుడు సారీలో వరుణ్ సార్ చూస్తే కొంచెమైనా ఈ లైన్లో ఫీలింగ్స్ ఏమన్నా చేంజ్ అవుతాయా, లేకపోతే ఈ లైన్ ఇంకా అలాగే రాయిలాగా ఏ ఫీలింగ్స్ లేకుండా ఉంటాడా అని అమృత తనలో తనే ఆలోచించుకుంటూ బస్టాప్ దగ్గరికి వెళ్ళి వరుణ్ గురించి వెయిట్ చేస్తూ ఉంటుంది. మరి అమృత అనుకుంటున్నట్టు వరుణ్లోని ఫీలింగ్స్ని బయటకు రప్పించగలదా? అమృత అనుకుంటున్నట్టు వరుణ్ లైఫ్ని మార్చిపోతుందా? అమృతని శారీలో చూసిన వరుణ్ అమృత అనుకుంటున్నట్టు షాక్ అవుతాడా, లేకపోతే స్టోన్ లాగే ఉంటాడా? ఎవరైనా గెస్ట్ చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.